కర్కాటక రాశి. ఈ రాశి వారికి రోజు ఆర్థికంగా కొంత కలిసి వస్తుంది. శ్రమ ఎక్కువగా ఉంటుంది. కొన్ని సందర్భాల్లోపట ప్రయాణాలు కూడా చేయవలసి వస్తుంది. మీకు కుటుంబ సభ్యుల యొక్క సహకారం ఉంటాయి. శుభ సంబంధించినటువంటి వార్తను, మంచి వార్తను ఈరోజు వినే అవకాశం ఉన్నది. కర్కాటక రాశి వారు ఈరోజు మీ యొక్క ఇంటి లోపట పిండి దీపాన్ని 5 వత్తులతోని ఆవు నెయ్యి లేదా నువ్వుల నూనెతో వెలిగించి మీ యొక్క పనులు ప్రారంభించండి. మీకు మరింత కలిసి వస్తుంది. సింహరాశి. ఈ రాశి వారికి రోజు అనుకూలంగానే చెప్పుకోవచ్చును. ప్రయత్నాలు కొంతవరకు ఫలిస్తాయి. దీర్ఘకాలంగా ఉన్నటువంటి సమస్యలకు ఈరోజు పరిష్కార మార్గం లభిస్తుంది. ఉద్యోగ ప్రయత్నాలు నెమ్మదిగా సాగుతాయి. ఉద్యోగస్తులకు కొంత ఒత్తిడి పెరిగే అవకాశం ఉన్నది. వ్యయపరంగా ఈరోజు అనవసరమైన ఖర్చులు కూడా పెరిగే అవకాశాలు ఉన్నాయి. మీకు శుభానికి సంబంధించినటువంటి కార్యక్రమాలు మాత్రం ముందుకు వెళ్తాయి. శుభ కార్యక్రమాలు ఇంటి లోపట జరిగే అవకాశం ఉన్నది. మీ ప్రయత్నాలు కొంత ఫలిస్తాయి. సింహరాశి వారు ఈరోజు కుమారస్వామికి 6 వత్తులతోని దీపాన్ని వెలిగించండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. కన్యారాశి. ఈ రాశి వారికి వ్యాపార పరంగా కొంత అనుకూలంగా ఉన్నది. ధనపరంగా కొంత కలిసి వస్తుంది. బంధువుల యొక్క సహకారము ఈరోజు మధ్యమ స్థాయిలో ఉంటాయి. మిత్రుల ద్వారా శుభవార్తను వింటారు. మీ యొక్క ఉద్యోగ ప్రయత్నాలు నెమ్మదిగా ముందుకు సాగుతాయి. కన్యారాశి వారు ఈరోజు కాలభైరవుణ్ణి స్మరించుకొని కాలభైరవ అష్టకాన్ని చదవండి లేదా వినండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది.